ఇక్కడైతే మనకి గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఆవులు ఉన్నాయి, ప్రెగ్నెంట్తో ఉన్నాయా, మిల్కింగ్ ఇస్తున్నాయా అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఫిక్స్ అయితే రేట్లు ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారండి. మీరు అయితే రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు. భయ్యా ఏ గాయ కా డీటెయిల్స్ బతాయియే?
ये भी अभी प्रेग्नेंट है।
ప్రెగ్నెంట్ है, కిतना దిన్ లగ్తా హై?
हाँ, इसको आठ से दस दिन लगते हैं।
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి, hyderabad. ఇక్కడైతే మనకి గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఆవులు ఉన్నాయి, ప్రెగ్నెంట్తో ఉన్నాయా, మిల్కింగ్ ఇస్తున్నాయా అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఒకసారి అయితే మనతో మాట్లాడడానికి అయితే భయ్యా ఉన్నాడు. నమస్తే భయ్యా, पहले आपका नाम बताओ भाई.
नमस्ते भाई। कबीर।
कबीर, ओके.
हाँ,
अभी वो कितना गाय अवेलेबल है आपके पास?
अभी मेरे पास सात अवेलेबल है। मॉर्निंग में लोड आया था दस, तीन सेल हो गया, सात अवेलेबल है।
हाँ, कहाँ से आया लोड?
गुजरात से आता अपना भावनगर से।
भावनगर से आया, okay.
Original top number one quality मंगाता मैं, पूरा नंबर वन आया पूरा।
हाँ, अभी कैसे है रेट का रेट कैसे है अभी?
रेट तो मेरा सेवेंटी से लेके वन लाख तक है।
సెవెంటీ సెవెంటీ థౌసండ్ నుంచి ఇక్కడైతే మనకు చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే లోడ్ దిగిందని చెప్పారు. మార్నింగ్ అయితే పది ఆవులు అయితే దిగాయని చెప్పారు. పదిట్లో మాత్రం డెబ్బై నుంచి అయితే డెబ్బై వేల నుంచి అయితే లక్ష రూపాయల వరకు అయితే లో రేట్లు అనేది ఉండడం జరుగుతున్నాయని చెప్పారు. అట్లాగే ఒక మూడు అయితే సేల్ అయ్యాయంట, ఏడు అయితే ప్రజెంట్ ఉన్నాయంట. ఎక్ బార్ ఏ గాయ కా డీటెయిల్స్ బతాయి భయ్యా. మిల్కింగ్ are pregnant?
ये अभी प्रेग्नेंट है और ये जो अभी इसको दस से बारह दिन लगते हैं डिलीवरी।
ప్రెగ్నెంట్ కిतना महीने का? अच्छा, वो milk కెపాసిటీ కితనే భయ్యా?
milk कैपेसिटी इसका चौदह से सोलह लीटर का है।
పది పద్నాలుగు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చేది. కిतना లాక్టేషన్ భాయ్?
ये थर्ड लैक्टेशन है।
Third lactation. చూసుకోవచ్చు మీరు ఇక్కడ గిరావులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మొత్తం అయితే ఏడు అయితే ప్రజెంట్ లోడ్ అయితే పది దిగాయి.
रेट भी भाई मेरा सेवेंटी से वन लाख तक यूं ही नहीं है। क्वालिटी देखो फिर मैं देखो,
ఓకే, క్వాలిటీ చూసుకోండి, రేట్ పెట్టండి. మీరు ఒక పది రూపాయలు అటు ఇటు అయినా కూడా క్వాలిటీ అయితే చూసుకోండి, నెంబర్ వన్ క్వాలిటీ అని చెప్తున్నారు.
और चीज़ के हिसाब से डिपेंड करता है रेट।
హా భయ్యా, ఓ చౌదా లీటర్ కెపాసిటీ, milk కెపాసిటీ సెకండ్ చౌదా సే సోలా లీటర్, ఠీక్ హై.
देखो हाँ, चौदह से सोलह लीटर का है, चौदह तो कंपलसरी देता।
పద్ ఓకే, ఇద్దరు ఇద్దరు సార్. పద్నాలుగు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చేది.
देखो गाय का हाइट देखो।
హైట్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకో పది నుంచి పదిహేను రోజులు అయితే మనకి డెలివరీ అయ్యే ఆవు ఇది. ఏడు రెండో అయితే అని మనకి చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి మీరు. ఇవైతే మనకి గుజరాత్ నుంచి అయితే గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగాయని చెప్పారు. చూసుకోవచ్చు మీరు. ఓ బాందో భయ్యా, చేయిగా బాందో. మనకైతే ఇప్పుడు ఇంకొక పది నుంచి పదిహేను రోజులు డెలివరీ అవుతుందంట. భయ్యా సబ్కే టోటల్ ప్రెగ్నెంట్ है?
हाँ नहीं, अभी टोटल प्रेग्नेंट है।
టోటల్ ప్రెగ్నెంట్ का है, सेल हो गया डिलीवरी।
तीन डिलीवरी था वो सेल हो गया, चार था इसमें एक बचा है अभी।
अच्छा अच्छा, ओके ओके। और एक गाय का డీటెయిల్స్ బతాయి భాయ్ एक బార్. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ప్రజెంట్ అయితే మనం చింతలకుంట మార్కెట్ hyderabad లో ఉన్నామండి. ఇక్కడైతే మనకి ఏడైతే సూడి ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి, గిర్ బ్రీడ్కి సంబంధించింది. భయ్యా ఏ ఏ గాయ కా డీటెయిల్స్ బతాయేనా?
ये अभी सेकंड लैक्टेशन है।
సెకండ్ లాక్టేషన్, ఓకే.
हाँ,
క్వాలిటీ చూసుకోండి మీరైతే. Milk capacity by
milk capacity इसका चौदह लीटर का है।
చౌదా లీటర్కి, ఓకే. పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చేది, రెండో అయితే అని చెప్తున్నారు మనకి. క్వాలిటీ చూసుకోండి. గిజ్జులు హా భాయ్,
जितना रहता उतना ही बोलता भाई मैं। हाँ, ज़्यादा बोल के कोई फ़ायदा नहीं है।
ఓకే.
अभी दांतों में भी चार है,
हाँ हाँ हाँ, दांत भी चार है, सेकेंड लैक्टेशन, ओके।
दांत में चार है, सेकंड लैक्टेशन है अभी। हाँ,
और कितना कितना टाइम होता है भाई?
इसको अभी दस से बारह दिन लगते हैं इसको।
दस से बारह टोटली। वो सबका दस से बारह दिन है भैया,
हाँ, किसी को चार दिन है, किसी को आठ दिन लगता।
చార్ దిన్, ఓకే. ఇవైతే అన్నీ కూడా మనకి నాలుగు నుంచి పది రోజుల నుంచి మధ్యలో గ్యాప్ ఉన్నాయి అయితే డెలివరీకి రెడీగా ఉన్నాయి.
क्वालिटी देखो भाई,
చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి అన్నీ కూడా.
इसका फेस देखो भाई, क्वालिटी देखना इसका।
బాయ్ బాగుందా భయ్యా?
ये और खोल लो कपड़ा,
ఇక్కడైతే మనకి అన్ని కూడా ప్రెగ్నెంట్ అయి ఉన్నాయి ఆవులు అయితే. గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు పద్నాలుగు లీటర్లు అయితే milk కెపాసిటీ అని చెప్తున్నారు.
एक ये एक और खोल लो, एक हाँ एक और ले लो, एक एक और ले लो।
అవన్నీ కూడా డెలివరీ అయ్యే ఒక పది నుంచి పదిహేను రోజులు డెలివరీ అయ్యి ఉన్నాయి, పన్నెండు రోజులు డెలివరీ అయ్యి ఉన్నాయి. అట్లాగే నాలుగైదు రోజులు డెలివరీ అయ్యే ఆవులు కూడా మనకైతే కనబడుతున్నాయి. మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. ఇంకొక ఆవు అయితే తీసుకొస్తున్నారు మనకి. ఇప్పుడైతే మనకి ఇక ఇది కూడా మనకి భయ్యా ఓ ఏ గాయక డీటెయిల్స్ బతాయేనా?
ये अभी प्रेग्नेंट है, इसको तीन से चार दिन लगता है डिलीवरी में।
ప్రెగ్నెంట్ ఓకే, మూడు నుంచి నాలుగు రోజుల్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు.
कपड़ा है ओरिजिनल ब्रीड का है,
వీటి మనకి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. భయ్యా టాప్ బ్రీడే
टॉप ब्रीड एकदम प्योर भावनगर।
భావనగర్, ఠీకే. ఓ కిత్నా milk కెపాసిటీ కిత్నా है?
milk कैपेसिटी इसका चौदह लीटर का है।
చౌద లీటర్, ఠీకే. చూసుకోవచ్చు, అన్ని కూడా మనకి పద్నాలుగు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. లాక్టేషన్ భయ్యా కింద లాక్టేషన్?
ये अभी second lactation,
Second lactation, okay. రెండో ఈత ఆవు అని చెప్తున్నారు మనకి. డెలివరీ అయితే మాత్రం రెండో ఈత ఆవు అని చెప్తున్నారు. బంధు భయ్యా చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కానీ మనకి అన్ని కూడా ఒక నాలుగైదు రోజులు డెలివరీ అయ్యి పది రోజులు డెలివరీ అయ్యే ఆవులే మనకైతే ఇక్కడ కనబడుతున్నాయి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు అవగాహన ఉంటే మాత్రం వచ్చైతే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి ఇక్కడైతే చెప్పడం జరుగుతుంది. భయ్యా ఏ ఏ ఏ గాయక డీటెయిల్స్ బతాయియే?
ये भी अभी प्रेग्नेंट है, इसको भी दस से बारह दिन का टाइम है।
ప్రెగ్నెంట్ ఓకే. ఇది కూడా మనకి పది నుంచి పన్నెండు రోజుల టైం టైం అవుతుందని చెప్తున్నారు. అన్ని కూడా మనకి వారం నుంచి పదిహేను రోజుల లోపు అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు.
हाइट देखो भैया इसका,
భయ్యా కితనే లాక్టేషన్ అయ్యి?
ये अभी सेकंड है,
సెకండ్. ఓ దూద్ కా కెపాసిటీ చౌదా లీటర్లు.
इसका भी चौदह लीटर का।
చూసుకోవచ్చు, అన్ని కూడా మనకి పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చాయని కూడా చెప్తున్నారు. చూసుకోండి మీరు క్వాలిటీ చూసుకోండి.
पूरे गायों का आप हाइट देख सकते हैं, क्वालिटी देख सकते हैं, वेट देख सकते हैं।
హా హా ఓకే, క్వాలిటీ చూసుకోండి. మీరు అయితే హైట్ చూసుకోవచ్చు మీరు. మీకు ఇంకొక నాలుగు నుంచి వారం పది రోజులు డెలివరీ ఆవులే అని కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా పది అయితే లోడ్ దిగాయంటే అందులో ఏడైతే ఉన్నాయి, మూడైతే సేల్ అయ్యాయి మార్నింగ్ అని మనకి చెప్పడం జరుగుతుందండి. ఇంకొక ఆవు అయితే తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడదాం. భయ్యా రేట్లు ఫిక్సే?
हाँ भैया, नहीं थोड़ा इधर उधर हो जाता।
ఠీకే ఠీకే. సెవెంటీ థౌసండ్ నుంచి అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఫిక్స్ అయితే రేట్లు ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారండి. మీరు అయితే రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు. భయ్యా ఏ గాయక డీటెయిల్స్ బతాయే?
ये भी अभी प्रेग्नेंट है, हाँ इसको आठ से दस दिन लगते हैं।
ప్రెగ్నెంట్ है, కిత్నా దిన్ లగ్తా హై? ఆట్ సే దస్ దిన్, ఠీకే. మనకి మనకైతే వారం నుంచి పది రోజులు టైం పడుతుందని చెప్తున్నారు మనకి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. భయ్యా లాక్టేషన్ కిత్నా హై?
ये थर्ड लैक्टेशन।
Third lactation, ఠీకే. చూ చూసుకోవచ్చు. ఇక్కడ మనకైతే గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అన్ని కూడా మనకి వారం పది రోజుల్లో డెలివరీ అయ్యి ఉన్నాయి. అట్లాగే నాలుగు నుంచి ఐదు రోజులు ఆరు రోజుల్లో డెలివరీ అయ్యే ఆవులు అయితే మనకి చూపిస్తున్నారు. సెవెంటీ థౌసండ్ నుంచి అయితే లక్ష రూపాయలు చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇంకొక ఆవు అయితే తీసుకొస్తున్నారు, దాని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం.
ये भी प्रेग्नेंट है भैया अभी,
ప్రెగ్నెంట్ భయ్యా, కిత్నా దిన్ టైం
इसको भी दस से बारह दिन का है।
దస్ సే బారా దిన్. ఠీక్ ఇది కూడా మనకి పది రోజుల పైన అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. భయ్యా గ్యారంటీ है భయ్యా? గ్యారంటీ భయ్యా నిప్పల్కి గ్యారంటీ, గుడ్ల గుడ్ల మాయక గ్యారంటీ.
निप्पल का गारंटी देते भैया हम, निप्पल का अगर तीन निप्पल का भी निकला रिटर्न ले लेता हूँ घर से। गुडला माई का गारंटी है, निप्पल का गारंटी है, और दूध का मेरा यहाँ तक यहाँ का गारंटी है।
ఓకే ఓకే గుడ్ दूध यहाँ तक
हाँ, यहाँ दो दिन चार दिन इधर ही देख के लेके जाना।
ठीक है।
देखो उसका क्वालिटी।
క్వాలిటీ దేఖో ఎక్ బార్ చూసుకోండి. మనకైతే ప్రజెంట్ అయితే చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడైతే మనకి గిర్బ్రీడ్కి సంబంధించిన ప్రెగ్నెంట్ cows అయితే అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏ గాయ का డీటెయిల్స్ बताइए एक बार.
ये इसके नीचे मेल कॉफ है, इसको चार दिन हुआ डिलीवरी हो गए।
अच्छा, चार दिन है, मेल काफ है।
हाँ, मेल कॉफ है नीचे, पाँच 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 लीटर दूध चालू है इसको, अभी रेडी है, एकदम शांत है,
ओके, milk కెపాసిటీ భయ్యా? ఓకే, పాంచ్ పాంచ్ లీటర్. ఇప్పుడైతే మనకి శాంతే ఐదు ఐదు లీటర్ పాలు పిండుతున్నారంటండి. ఇప్పుడు నాలుగైదు రోజులు అవుతుందంటే డెలివరీ అయ్యి, మగదూడు ఉందని చెప్పారు.
पूरा शांति आता,
మనకు చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి భయ్యా. రేట్ సేమ్ రేటే భయ్యా, seventy to seventy thousand to one lakh beach మే.
सेम रेट रहता, seventy से one lakh.
ఠీక్, చూసుకోవచ్చు. మనకి క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే డైరెక్ట్ ఇక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ప్రెగ్నెంట్కి అయితే మనకి ఆ నిపుల్స్ కానీ మనకి గుడ్లమాయ కూడా అయితే గ్యారంటీ అయితే ఇస్తామని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. భయ్యా భయ్యా ఏక్ బార్ ఆ జాओ.
मेरा पूरा माल टॉप क्वालिटी का आता भैया।
ओके भैया, आपका वो एक बार वो एड्रेस और कॉन्टैक्ट नंबर बताइए।
एड्रेस मेरा ये hyderabad एल बी नगर चिंतलकुंटा, और ये ईश्वर अम्मा कॉम्प्लेक्स, और मेरा कॉन्टैक्ट नंबर है double seven six nine zero four eight double seven one.
हाँ हाँ
मेरा दूसरा नंबर है nine one zero five one zero two zero four zero.
Okay जुबैर भाई, ठीक है జుబైర్ భాయ్.
पहले वाला नंबर है जुबेर भाई, दूसरा नंबर कबीर भाई।
మనకైతే ఇక్కడ నెంబర్ని అయితే వీడియో మీద ఇస్తున్నాను, టైటిల్లో ఇస్తున్నాను అండి. ఎవరికైనా గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ, కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. భయ్యా రేట్ క్యా రేట్ క్యా హై?
रेट तो सेवेंटी से वन लाख तक है।
Seventy thousand to one lakh తక్ బీచ్ మే పూరా.
जैसा गाय रहे वैसा थोड़ा प्राइस भी रहता, ये थोड़ा बहुत प्राइस क्या है मार्केट के हिसाब से बोलना पड़ता, अपना जैसा क्वालिटी रहे जैसा चीज़ रहे उसके हिसाब से प्राइस होता।
हाँ ओके ओके भैया, इधर से ट्रांसपोर्ट फैसिलिटी है, मिल जाते हैं?
ट्रांसपोर्टिंग मिल जाता पूरे hyderabad में, किधर भी ट्रांसपोर्टिंग मिल जाता। इधर से ये मार्केट है, यहाँ से चिट्ठी भी बन के जाता, कोई भी प्रॉब्लम नहीं आता।
ओके एक हाँ ओके, चिट्ठी भी कितना है भैया?
वो चार सौ रुपये
चार सौ रुपये। ओके, एक गाय लेने के, दो गाय लेने के?
एक गाय पे चार सौ, दो गाय पे आठ सौ, गाय के हिसाब से चार सौ।
आठ सौ। अच्छा ओके, एक गाय लेने के ट्रांसपोर्ट भी अवेलेबल है।
हाँ।
ठीक है ठीक है भैया, thank you భయ్యా. చూసుకోండి, ప్రజెంట్ అయితే మనం చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడైతే మనకి గిర్బ్రీడ్కి సంబంధించిన ప్రెగ్నెంట్ cows అయితే అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. చూసుకోండి, క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.